కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాల్సినందుకు చాలా సంతోషిస్తున్నాము. భువన అధ్యక్షులు బచ్చు ఆనందం మరియు కమిటీ సభ్యులందరూ కూడా మన రాజగోపాల్ గారి తరఫు నుంచి కూడా ఆమెకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. జై పద్మశాలి, జై జై పద్మశాలి. డీజే ఆన్ చేసి ఉండవలసిందిగా మనవి చేస్తున్నది. డీజే స్టార్ట్ కావాలి, వెనుకకు రావాలి, కళ్యాణ మండపం ముందు ఉండాలి డీజే. పద్మశాలిల పాటలు వేయాలి. పద్మశాలి కొండా లక్ష్మణ్ బాపూజీ పాటలు, పద్మశాలి పాటలే డీజేలు వినబడాలి.
ఏ ఇది సంతోష్.
బైక్ ర్యాలీ. జై పద్మశాలి, జై మార్కండేయ, పద్మశాలి ఐక్యత.
మేము కూడా ఎంటర్ అయ్యి ఏ రీతిలో అయితే పరిష్కారం అవుతుందో మేము సమాలోచన చేసి మీ అందరికీ వెంట ఉండి మరి అభివృద్ధికి, మరి మన సంఘాన్ని ఉన్నత స్థితికి తీసుకెళ్లడానికి మేము మీకు చేయూతనిస్తాం. మీరు కూడా మాకు అండదండలుగా ఉండండి. జై మార్కండేయ, జై పద్మశాలి.
జై పద్మ. ఈరోజు నిజంగా హనంకొండల ఒక పండుగ వాతావరణం ఉన్నది. మన కుల కంటే కూడా మొదటిసారైనా కూడా చాలా మంది ఇంకా వస్తున్నారు. వచ్చే వాళ్ళు కూడా ఇంకా ర్యాలీ తోటి కూడా ముఖం నేర్చుకుంటూ వచ్చే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఇంకొక హాఫ్ అన్ అవర్లో వాళ్ళు కూడా చేరుతారు. ఇదే ఈ యొక్క పండుగ విశేషం ఏంటంటే పరమశివుడు పార్వతి ఉసిరి చెట్టు కింద కొలువున్నారని, ఆ ఉసిరి చెట్టు కింద మనము శ్రావణ కార్తీక మాసం రోజు వనభోజనం చేస్తే అందరికి కూడా సుఖ శాంత సంతోషాలతోటి అందరూ బాగుంటారనే ఉద్దేశంతో ఇది ఆనవాయితీగా జరుగుతున్న పండుగ. ఈ పండుగని మొదటిసారిగా హనంకొండ వాళ్ళు ఇంత ఘనంగా నిర్వహించడం నిజంగా గొప్పతనం. వాళ్ళందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రాంకి రిస్క్ తీసుకొని ఇదంతా ముందరబడి చేసిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మనము సంఘటితంగా ఉంటే సాధించలేదంటూ ఏముండదు. తప్పకుండా మనం అందరం కలిసి ఎదిగే విధంగా ముందుకు పోవాలని మా ఆకాంక్ష. తప్ప.